మనం ఏ స్కూల్లో చదువుతామో, ఏ కాలేజీలో చదువుతామో అదే స్కూల్లో మనకు సత్కారం అవుతే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈరోజు చూడండి, అదే స్కూల్లో అదే కాలేజీలో చదివిన మహానుభావులు ఆ కాలేజీలోనే పనిచేశారు. అదే కాలేజీ ఆడిటోరియంలో ఈరోజు ఆయనకు సత్కారం జరిగింది. అది ప్రతి ఒక్కరూ మనసులో గుర్తుంచుకోవాలన్నమాట. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఇది ఒక గొప్ప అనుభవంగా వారు భావించాలి. ప్రతి ఒక్క విద్యార్థికి అనిపించాలి, నేను ఏ స్కూల్లో చదువుతున్నానో, ఏ కాలేజీలో చదువుతున్నానో ఆ స్కూల్కు నేను ముఖ్య అతిథిగా వెళ్ళడం, ఆ స్కూల్లో ఆ కాలేజీలో నా సత్కారం అవ్వడం నిజంగా ఒక గొప్ప అదృష్టం ఆయనకి. అదేవిధంగా ఇదే కాలేజీలో చదివిన మన ఒక విద్యార్థి డాక్టర్ రమేష్ బాబు గారు ఈరోజు మన రాష్ట్రంలో అందరి కోసం, అందరి జీవితాలు బాగుండాలన్న దృష్టితో ఆయన ఈరోజు ఈ గోల్డెన్ అవర్ అన్న కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం చాలా ముఖ్యం. అందుకని పద్మపురాణంలో ఒక చిన్న శ్లోకం చెప్తాను మీకు. దుర్లభం భారతవర్షే జన్మ తస్మాన్ మనుష్యత మనుషే దుర్లభం చాతి స్వస్వధర్మే ప్రవర్తితం. అంటే భారతదేశంలో జన్మించడం చాలా దుర్లభం, అందులోనూ మనిషిగా జన్మించడం ఇంకా దుర్లభం. ఆ తరువాత అందులోనూ తమ కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించే జన్మనెత్తడం ఇంకా దుర్లభం. ఈ మూడు విషయాలు చెప్పడం జరిగింది. భారతదేశంలో జన్మించడం దుర్లభం, ఆ భారతదేశంలో మనిషిగా జన్మించడం ఇంకా దుర్లభం, ఆ తరువాత తనకు ఇచ్చిన కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తిస్తూ బ్రతకడం అది ఇంకా దుర్లభం అంటారు. కాబట్టి అటువంటి మహానుభావులు ఈరోజు చాలా మంది మీకు ఈ స్టేజ్ మీద కనపడతారన్నమాట. డాక్టర్ నాయుడమ్మ గారు, డాక్టర్ రమేష్ బాబు గారు, దాస్ గారు, రామ్మోహన్ రావు గారు, మా మిత్రులు పార్థసారథి గారు, ఇక్కడ కూర్చున్న ఎంతో మంది. అంటే సమాజం కోసం మనం ఏమైనా చేయాలన్న భావనలతో మనం ఈరోజు ఇక్కడంతా కలిసాం. ఎందుకంటే ప్రకృతి చూస్తే ప్రకృతి నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. మీరు ఒక చెట్టును చూడండి, చెట్టు దేనిని ఆశించకుండా పెరిగి నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, ఫలాన్ని ఇస్తుంది, చివరకు కొట్టేస్తే మనకు కట్టెనిస్తుంది. అదేవిధంగా చీమను తీసుకుంటే తనకన్నా 4 రెట్ల బరువు చీమ మోస్తుంది. ఇవన్నీ మనం సమాజానికి అవి చేస్తుంటే మనం ఏదైనా చేయగలమా అన్నది ఆలోచించడం ముఖ్యం. ఎంతో మంది వస్తుంటారు, ఎంతో మంది పోతుంటారు, కానీ సమాజం కోసం చేసేవాళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉంటున్నారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు సమాజం కోసం గొప్ప పని చేసిన మహానుభావుడు.
స్వామి వివేకానంద గారు అతి చిన్న వయసులోనే ఆయన పరమపదించారు. కానీ ఈ లోకం ఉన్నంత వరకు ఆయన ఉంటారు. ఎవరైతే సమాజం కోసం పనిచేస్తారో వాళ్ళు ఈ సమాజం ఉన్నంత వరకు జీవించి ఉంటారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. రాబిన్ శర్మ అని ఒక పుస్తకం రాశారు, మీరు చదవండి ఎప్పుడైనా. Who will die, who will cry when you die అన్నది ఒక పుస్తకం ఉంది. అందులో ఆయన ఏమంటారంటే, మనం ఈ జన్మిస్తూ మనం ఏడుస్తూ వస్తాము, కానీ మనం వెళ్ళిపోతున్నప్పుడు ఎంతమంది ఏడుస్తారు అన్నది మన జీవితానికి ఒక యాడ్ స్టిక్ అన్నమాట. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు పరమపదిస్తే భారతదేశంతో పాటు మొత్తం ప్రపంచం కూడా రోధించింది. అంటే అటువంటి జన్మ సార్థక జన్మ అంటారు దాన్ని. కాబట్టి అటువంటి జన్మ దిశగా మనమంతా వెళ్ళాలి. ముఖ్యంగా ఎంతో మంది యువకులు యువతులు ఉన్నారు. ఇప్పుడు మనం సమాజానికి ఏం చేద్దామన్నది మనలో ఆలోచనలు ఇప్పటి నుంచే మొదలవ్వాలి మనలో. దానికోసమే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. రమేష్ గారు, మేము, మీరంతా కలిసి ఈ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ అన్నది అదేంటో రమేష్ గారు అద్భుతంగా మీకు చెప్పారు. నాకు జరిగిన ఉదాహరణ నేనే చెప్తాను మీకు. మా నాన్నగారిని 2 సార్లు 108 వెహికల్లో తీసుకువెళ్ళేటప్పుడు నేనే వెహికల్లో కూర్చొని వెళ్ళాను అనమాట. అప్పుడు వెళుతున్నప్పుడు ఎంత త్వరగా హాస్పిటల్కి చేరుతామా అని మనసులో భావనలు ఉంటాయి. ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అవుతే ఈ ట్రాఫిక్ జామ్ తొందరగా వెళ్ళిపోతే బాగుంటుంది అని మనసులో మనం అనుకుంటాం. కాబట్టి అటువంటి భావనలు మన తండ్రితో పాటు జరుగుతున్నప్పుడు మరి ఒక మనిషితో కూడా అలాంటి బాధలు, అలాంటి కష్టాలు ఆయనకు పడకూడదు అన్నది ఈ గోల్డెన్ కాన్సెప్ట్ యొక్క ఉద్దేశం. ఎవరైనా అంబులెన్స్ లో వెళితే వారు అతి తక్కువ కాలంలో హాస్పిటల్లో చేరుకోగలగాలి. అది మనకు కావాల్సిన ఈ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్. దీన్ని ఎలా చేద్దాము, ఏ విధంగా చేద్దాము, ఇదంతా ప్లానింగ్ స్టేజ్ లో ఉంది. నేను ఠానే నగరంలో పనిచేస్తున్నప్పుడు ఈ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ తో కొంత విజయం సాధించగలిగాం మేము. అక్కడ ఉన్న ఆటో రిక్షా వాళ్ళు, truck owners, RTC buses, students వీళ్ళందరినీ కలిపి మన వెనకాల అంబులెన్స్ వస్తుంటే మనం రోడ్డుకు ఎడం పక్కగా వెళ్ళి స్లోగా మన వెహికల్ నడిపి ఆ హాస్పిటల్కి ఒక గ్రీన్ కారిడార్ తయారు చేద్దామన్నది ఆ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ లో ఒక ఉద్దేశం అన్నమాట. ఈ రోజు ఉదయం జరిగిన సంఘటన, మహారాష్ట్రలో జరిగిన సంఘటన మీకు చెప్పాలనుకున్నాను. మా దగ్గర పనిచేసే ఒక మహిళా కానిస్టేబుల్ హస్బెండ్, ఆవిడ భర్త, ఆయనకు హార్ట్ ప్రాబ్లం కాబట్టి హార్ట్ రీప్లేస్ చేయాలి మనం. ఆ హార్ట్ ఔరంగాబాద్ నగరంలో దొరుకుతుంది మనకు. కానీ 4 గంటల్లో ఆ హార్ట్ని మనం ముంబై నగరానికి తీసుకురావాలి. కాబట్టి ఈరోజు ఉదయం అంతా ప్లాన్ చేసి 9:30కు స్పెషల్ చార్టెడ్ ఫ్లైట్లో ఒక డాక్టరు ఈ హార్ట్ను తీసుకువెళ్ళి ముంబై నగరంలో దిగి అక్కడి నుంచి ఫోర్టిస్ హాస్పిటల్ అని ములుండ్లో ఉంది, అక్కడి వరకు గ్రీన్ కారిడార్ తయారు చేసి ఆ హార్ట్ 3 గంటల్లోనే ఫోర్టిస్ హాస్పిటల్ దగ్గరికి చేర్చాము. చేర్చి అటువంటి గుండెను ఆ మనిషికి అమర్చి ఇప్పుడు అతను ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా అయిందనమాట. This is creating green corridor in the sky. ఈ విధంగా ఒక మనిషి యొక్క జీవనం యొక్క విలువను మనం పెంచగలగాలి. మనం అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు అంటాం. ఎందుకంటామంటే ప్రతి ఒక్కరి జీవితానికి ఆ దేశాల్లో విలువ ఉంటుంది. అందుకని మనం కూడా అభివృద్ధి చెందాలంటే మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క జీవితానికి కూడా విలువను మనం పెంచగలగాలి. అందులో భాగంగా ఈ గోల్డెన్ అవర్ అన్న కాన్సెప్ట్ ను మనం తీసుకొస్తున్నాం అన్నమాట. అందువల్ల ఎవరైనా కావచ్చు, ధనికుడైనా అవ్వచ్చు, పేదవాడైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ప్రతి ఒక్కరి జీవితానికి ఆ దేశంలో విలువ ఉంటే ఆ దేశం విలువ పెరుగుతుందన్నది మా ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే 2020వ సంవత్సరం నాటికి ప్రపంచ దేశాలలో ఎక్కువ యువత ఉండబోతున్న దేశం మన భారతదేశం. 2020వ సంవత్సరానికి భారతదేశం యొక్క సరాసరి వయస్సు 29 సంవత్సరాలు కాబోతుంది. అంటే the youngest country in the world is going to be, or the country with youngest people is going to be India. కాబట్టి అటువంటి భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా తయారు చేయాలంటే ఈ పౌరులను గొప్ప వాళ్ళుగా తయారు చేయాలి. మిమ్మల్ని అందరినీ దేశానికి ఉపయోగపడే పౌరులుగా తయారు చేయాలన్నది గురువు గారు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి సంకల్పన. అందుకని ఆయన ప్రతి క్షణం ప్రతి నిమిషం విద్యార్థులతోనే ఆయన ఉండేవారు. చివరి క్షణం కూడా ఆయన ఐఐఎంలో ప్రసంగం చేస్తూ విద్యార్థులతో పాటు ఆయన అక్కడ కుప్పకూలారనమాట. This is what is called life. ఇది ఒక అద్భుతమైన వ్యక్తికి ఉన్న లక్షణాలు. కాబట్టి అటువంటి అబ్దుల్ కలాం గారులను ఎంతో మందిని మనం ఈ భారతదేశంలో తయారు చేయాలనే ఉద్దేశం. కాబట్టి సమాజం కోసం ఏదైనా చేయాలి. నేనే సమాజం కోసం చేయగలనని మీరు ఆలోచిస్తే మీరు కూడా సమాజం కోసం చేయగలరు. మేము ఈ పుట్టినరోజులో వెళ్ళి ఒక బ్లడ్ బ్యాంక్లో ఒక యూనిట్ బ్లడ్ ఇవ్వండి, మీరు సమాజం కోసం ఏదైనా చేస్తున్నట్టు. మీ పుట్టినరోజున ఒక మొక్కను నాటండి, మీరు సమాజానికి పనిచేస్తున్నట్టు. కాబట్టి ఈ సమాజానికి కోసం చేసే భావనలు ఇప్పటి నుంచే మీలో మొదలయ్యాయంటే రేపు మీరు ఉన్నత స్థానాలకు వెళ్ళినప్పుడు కూడా సమాజానికి నేను ఏదైనా చేయాలన్న భావనలు మీలో కలుగుతాయన్నమాట. కాబట్టి మీలో ఎటువంటి భావనలు కలిగించడానికి ఈ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ లో కూడా మిమ్మల్ని ఎంతో మందిని వాలంటీర్స్ గా తీసుకోవడానికి మా నిర్ణయం మేము చేసుకున్నాం అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ మహాయుద్ధానికి మీరందరూ కూడా సైనికులుగా ముందు రావాలి అని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. మీకు కావలసిన ట్రైనింగ్ ఇవ్వబడుతుంది, మీరు కావలసిన ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. మీ మీ గ్రామాలలో మీరు రిప్రజెంటేటివ్స్ గా అక్కడ ఉంటారన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కడైనా వస్తే మీరు మీ గ్రామానికి చెందిన వ్యక్తిగా ఆ గ్రామంలో ఉన్న సమస్యలను మీరు దూరం చేయొచ్చు అనమాట. ఇది ఒక సామాజిక ఉద్యమం. ఇది సమయం యొక్క విలువను గురించి కూడా దాస్ గారు ఇందాక అన్నారు, దాని గురించి చెప్తాను. మనం అనుకుంటాం ఒక సెకండ్ ఏమున్నది, చాలా తక్కువ సమయం కదా అని. అదే మీరు ఒలింపిక్స్ లో 100 మీటర్ రన్నింగ్ రేస్లో లాస్ట్ 4th praise వచ్చిన వ్యక్తిని అడగండి. ఆ వ్యక్తి ఏమంటాడంటే, నేను 1/100 అంటే ఒక సెకండ్లో 100 వంతు ఇంకా బాగా పరిగెట్టింటే నాకు థర్డ్ మెడల్ అయినా వచ్చేది కదా అని ఆ వ్యక్తి అనుకుంటాడు. కాబట్టి ఒక సెకండ్ యొక్క విలువ మీకు తెలియాలంటే ఒలింపిక్స్ లో 4th వచ్చిన వ్యక్తిని అడగండి. అదేవిధంగా ఒక నిమిషం, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతుంటాయి హైవేస్లో. ముఖ్యంగా యువకులు బైక్స్లో స్పీడ్గా వెళ్తున్నప్పుడు వాళ్ళు హెల్మెట్లు వేసుకోకుండా ఆ స్పీడ్లో వెళ్ళిపోయి ఎక్కడైనా చనిపోతే ఆ ఒక క్షణం ఆ రేస్ చేస్తారు స్పీడ్, అప్పుడు ఆ నియంత్రణ ఉండదు. కాబట్టి ఎంతోమంది ఆ రోడ్డు మీద పడి ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అక్కడ చేస్తున్న ఆక్రందనలు వింటే అమ్మ అంటుంది, ఒక్క నిమిషం నువ్వు నీ నియంత్రణలో ఉంటే ఎంత బాగుండేదిరా అని. అంటే ఆ అమ్మకు తెలుస్తుంది ఆ ఒక్క నిమిషం విలువెంతో. సమయం యొక్క విలువ చాలా ముఖ్యం అన్నమాట మనకు. అదేవిధంగా మన బంధువులు ఎవరైనా హాస్పిటల్లో అడ్మిట్ అవుతే డాక్టర్ గారు అంటారు, 2 రోజుల వరకు ఏం చెప్పలేం, 48 అవర్స్ ఏం చెప్పలేమని. ఆ 2 రోజులు మనకు ఎలా గడుస్తుందంటే 2 యుగాలుగా గడుస్తుంది. అప్పుడు మనకు తెలుస్తుంది 2 రోజుల విలువెంతో అన్నది. అదేవిధంగా మనం అనుకుంటాం ఒక నెల ప్రీమెచ్యూర్ డెలివరీస్ అని అవుతాయి. అంటే 9 నెలల్లో పుట్టాల్సిన పిల్లవాడు 8 నెలల్లో పుడతాడు. అటువంటి పిల్లవాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్స్లో ఇంక్యుబేటర్స్లో పెడతారు. ఆ ఇంక్యుబేటర్స్లో అమ్మ ఒడిలో, అమ్మ కడుపులో ఉన్న ఆ వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాం మనం. కానీ అంత సులభం కాదు. ఎందుకంటే అమ్మ కడుపులో భగవంతుడు సృష్టించిన అక్కడ దాన్ని రిప్లేస్ చేయలేం మనం ఎప్పుడు. అయినా కూడా ఒక ఇంక్యుబేటర్లో పెట్టి ఆ పిల్లవాడిని పెడితే ఆ ఇంక్యుబేటర్ నుంచి వచ్చిన కిరణాలు ఆ పిల్లవాడికి తగులుతుంటే ఆ వేడికి ఆ పిల్లవాడు ఏడుస్తుంటాడు లోపల. అప్పుడు ఆ అమ్మ అంటుంది, ఒక్క నెల ఓపిక పట్టింటే ఎంత బాగుండేదిరా నువ్వు అని చెప్పేసి అనమాట. కాబట్టి ఆ నెల ఆ అమ్మకు తెలుస్తుంది విలువ. కాబట్టి కాలానికి చాలా విలువ ఉంది. ఒక సెకండ్ కానీ, ఒక నిమిషం కానీ, ఒక రోజు కానీ, ఒక నెల కానీ కాలానికి ఎంతో విలువ ఉంది. అదేవిధంగా ఈ మొదటి గంట చాలా ముఖ్యం పేషెంట్స్కి. హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కానీ, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు కానీ, యాక్సిడెంట్లో గాయపడిన వాళ్ళు కానీ మొదటి గంట, the first hour is called golden hour. కాబట్టి ఈ గోల్డెన్ అవర్లో వాళ్ళను త్వరగా మనం హాస్పిటల్కి తీసుకురావాలన్నది ఈ సంకల్పం. అందువల్ల మేము చేసిన ప్రయత్నాలన్నీ ఈ మన గుంటూరు విజయవాడ మధ్యలో ప్రయత్నం చేసి రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో కూడా మనిషి యొక్క విలువ పెరగాలంటే మీరు వెళ్ళి గుంటూరు విజయవాడలో వెళ్ళి చూసి రండి అని చెప్పి అందరూ అనుకోవాలి. అటువంటి రాష్ట్రాన్ని, అటువంటి మన భాగాన్ని, మన ప్రాంతాన్ని మనమంతా కలిసి తయారు చేయాలన్నమాట. That is called creation of excellence. ప్రతి విషయంలో కూడా మనం ఎక్సలెన్స్ ని క్రియేట్ చేయగలగాలి. దానికోసం రమేష్ గారు, మా మిత్రులు పార్థసారథి, మిగతా అందరూ కూడా చేస్తున్న కృషి. కాబట్టి మీరందరూ కూడా ఈ మహాయజ్ఞంలో పాల్గొని ఇది ఒక అద్భుతమైన ప్రయోగంగా మనమంతా కలిసి చేద్దాం అన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా యువత ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ దేశ భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంది. అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్తుంటారు, తరగతి గదుల్లో దేశ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి. కాబట్టి మీరంతా దేశం యొక్క భవిష్యత్తు. కాబట్టి మన దేశం ఎలా ఉండాలి అంటే మీరు ఎలా ఉంటే దేశం అలా ఉంటుంది. కాబట్టి ఒక ఆదర్శప్రాయమైన వ్యక్తులుగా, ఒక దేశానికి ఉపయోగపడే నాగరికులుగా మనమంతా తయారవుదాం అన్నది ఇప్పటి నుంచే మనసులో ఒక దృఢ సంకల్పన చేసుకుంటే దేశం ఒక మంచి దిశగా వెళుతుందన్నమాట. అందువల్ల ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ, యువతకంతా నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మన దేశం, మన భారతదేశం అద్భుతమైన భారతదేశంగా తయారవ్వాలని చెప్పేసి మన మనసులో అనుకోవాలన్నమాట. కలాం గారు అనేవాళ్ళు, విద్యార్థులు, పిల్లలు ఈ మధ్య టీ షర్ట్స్ వేసుకుని వెళ్తుంటారు. టీ షర్ట్స్ మీద వేరు వేరు దేశాల పేర్లు ఉంటాయి. దాని మీద కొంతమంది న్యూయార్క్ అని రాసుకుంటారు, కొంతమంది లండన్ అని రాసుకుంటారు, కొంతమంది లాస్ ఏంజలస్ అని రాసుకుంటారు. అలా ఉంటుంది. కలాం గారు ఏమంటారంటే, 2020 సంవత్సరం నాటికి అమెరికాలో ఉన్న అక్కడి యువత, యూరోప్లో ఉన్న అక్కడి యువత టీ షర్ట్స్ వేసుకుని దాని మీద ఇండియా అని రాసి ఉండాలి అంటారు. కాబట్టి అటువంటి భారతదేశాన్ని మనం నిర్మించుకోవాలి. అటువంటి భారతదేశాన్ని నిర్మించాలంటే ప్రతి విషయంలో కూడా మనం ఒక అద్భుతమైన ఎక్సలెన్స్ను మనం క్రియేట్ చేయాలన్నమాట. కాబట్టి ఈ రంగంలో, పేషెంట్స్ రంగంలో ఈ ఎక్సలెన్స్ తీసుకురావడానికి ఈ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ మనం ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాం. కాబట్టి విద్యార్థులందరికీ నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, 2020 సంవత్సరం నుంచి ఒక 20 సంవత్సరాలు మనం అన్నిటినీ వదులుకుని దేశం కోసం, మన దేశం యొక్క అభివృద్ధి కోసం మనం అంతా కష్టపడాలి. 20 సంవత్సరాల పూర్వం చైనా కూడా ఇలాంటి అవకాశమే దొరికింది. అప్పుడు చైనా వాళ్ళు ఈ 20 సంవత్సరాలను అద్భుతంగా వాడుకున్నారు. ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా మీకు చైనీస్ ప్రోడక్ట్సే కనపడతాయి. అమెరికాకు వెళ్ళినా కూడా అక్కడ షాపుల్లో మీకు చైనా ప్రోడక్ట్సే కనపడతాయి. ఎందుకంటే అక్కడ ఉన్న యువతంతా దగ్గరకు వచ్చి మన దేశానికి ఒక స్థానం కల్పించాలి అని మనసులో అనుకున్నారు. ఆ దేశానికి స్థానం కలిగింది. అదేవిధంగా అటువంటి అవకాశమే మనందరికీ కలగబోతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం చేయి జారకూడనివ్వకూడదు. మన చేతిలో ఉండాలి. మన దేశ భవిష్యత్తును మనం నిర్ణయించుకోగలగాలి. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు 2020 సంవత్సరం నాటికి ప్రపంచ దేశాలు ఏమనాలంటే, దేశం అంటే భారతదేశం, పౌరులంటే భారతీయులు అని ప్రపంచ దేశాల్లో మనం ఎలుగెత్తి వారి ద్వారా తీసుకురాగలగాలి. చాలా మందికి డౌట్ వస్తుంది, ఈ మార్పు సాధ్యమా అని. చాలా మంది అనుకుంటుంటారు, మార్పు వస్తుందా, మార్పు రాగలదా అని.
దీనికి వర్గీస్ కురియన్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్తాను నేను. వర్గీస్ కురియన్ విన్నారు కదా ఆయన గురించి. వర్గీస్ కురియన్ గారు ఆయన పనిచేస్తున్నప్పుడు ఎవరో అన్నారట, భారతదేశంలో ఉన్న పాలు అంటే మిల్క్, దీని క్వాలిటీ లండన్లో గట్టర్లో ప్రవహిస్తున్న నీటి క్వాలిటీ కన్నా అధ్వానంగా ఉంటుందని అన్నారట. ఆ ఒక్క విషయాన్ని ఆయన మనసులో పెట్టుకున్నాడు. నా దేశంలో ఉత్పత్తి అయిన పాల గురించి ఈ విధంగా మాట్లాడతారా, నేను చూపిస్తాను భారతదేశం ఏంటో అని చెప్పేసి ఆయన కృషి చేసి గుజరాత్లో ఉన్న చిన్న చిన్న కోఆపరేటివ్ యూనియన్స్ అనేది దగ్గరికి తీసుకొచ్చి అమూల్ అనే సంస్థను స్థాపించి వర్గీస్ కురియన్ అమూల్ వర్గీస్ కురియన్ గా మారితే భారతదేశం ప్రపంచంలోనే అత్యధికంగా పాల ఉత్పత్తి అయ్యే దేశంగా భారతదేశం తయారైంది. చూడండి, ఒక మనిషి మారితే దేశం ఎలా మారుతుందన్న దానికి ఉదాహరణ. ఒక మనిషి మారితే దేశం ఎలా మారుతుందన్న దానికి ఉదాహరణ ఆయన. ఆయన అలా అనుకోకుంటే నా దేశం గురించి ఎవరో అన్నారు కామెంట్స్, అంతే నా దేశం మారదు అని ఆయన అనుకోనుంటే ఈ విధమైన విప్లవం వచ్చేది కాదు, వైట్ రెవల్యూషన్ వచ్చేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తించదగింది ఏంటంటే, నేను మారితే దేశం మారుతుంది, నాలోని మార్పు దేశానికి మార్పు తీసుకొస్తుందని ప్రతి ఒక్కరూ మీరు అనుకుంటే, ఎప్పుడైతే ఒక చిన్న ఇంటిలో జన్మించిన అబ్దుల్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిగా పరివర్తన చెందితే భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాలలో అద్భుతమైన దేశంగా తయారైంది. చూడండి, ఒక్క మనిషి పరివర్తన జరిగితే దేశం ఎలా పరివర్తన జరుగుతుందో. కాబట్టి మనం ఈ క్షణంలో నిర్ణయించుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను మారుతాను, తద్వారా దేశం మారుతుంది అని మీరు ప్రతి ఒక్కరూ గనక నిర్ణయించుకున్న రోజున ఒక అఖండమైన అద్భుతమైన భారతదేశాన్ని మనమంతా కలిసి నిర్మిద్దాం. దాంట్లో మా వంతు కర్తవ్యంగా ఈ గోల్డెన్ అవర్ ద్వారా ఈ కృషిని చేసి ఒక మార్పు మనం తీసుకొద్దామని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాశిస్సులు. ఈ గోల్డెన్ అవర్ని సక్సెస్ఫుల్ గా చేసి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు వచ్చి మన దగ్గరికి వచ్చి చూసి వెళ్లే తీరుగా మనం ఈ గోల్డెన్ అవర్ను ఇక్కడ తయారు చేసుకుందాం. 2020 సంవత్సరం నాటికి ప్రపంచ దేశాలతో అనిపిద్దాం. దేశం అంటే పౌరులంటే, దేశం అంటే పౌరులంటే. జై హింద్.